హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే నేను మామిడికాయ తరుగు పచ్చడి అయితే పెడుతున్నాను అండి. ముందుగా అయితే ఐదు మామిడికాయలు తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అయితే మనం పీచ్ అనేది వేసుకోకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగినట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. సో చాలా బాగుంటుందండి మామిడికాయ తరుగు పచ్చడి అయితే, సూపర్గా ఉంటుంది. ఇంకా పెట్టిన స్టార్టింగ్లో అయితే ఎంతో ఇష్టంగా తింటారనమాట ఇంట్లో. సో ప్రాసెస్ అయితే చూద్దాం పదండి. ఆ తర్వాత ఇలా వెడల్పుగా ఉండే గిన్నె ఒకటి తీసుకొని బేసన్ కానీ గిన్నె కానీ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి బావు కారం అయితే వేసాను. ఇప్పుడు మీకు చూపించిన కప్పుతోనే ఒకటి బావు కారం అయితే వేసాను. ఆ తర్వాత అందులో పావు కప్పు అయితే మనం ఉప్పు అనేది వేసుకోవాలండి. సో ఒకటి బావు కారము, ఆ తర్వాత పావు కప్పు ఉప్పు, పావు కప్పు ఆవపొడి, పావు కప్పు అంటే ఒక మూడు టేబుల్ స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. మీరు ఆవాలు వద్దనుకుంటే అల్లమే ఎక్కువగా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర మెంతులు వేయించిన పౌడర్, ఘాటుగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇవి వేసుకోవడం వల్ల మనం తింటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో వస్తుంటాయి కదా, సో చాలా రుచిగా ఉంటాయి. ఆ తర్వాత ఇందులోనే పచ్చి ఆయిల్ అనేది వేస్తున్నాను. ఒక గ్లాస్ సగం అంటే one and half glass oil అయితే వేసానండి. పచ్చి ఆయిలే వేస్తాను నేను ఇలాగా. తర్వాత ఆయిల్లో కలిసేటట్టుగా ఆ పౌడర్లన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక సగం ఆయిల్ అయితే వేసుకోవాలి. మొత్తంగా నేను ఒకటిన్నర గ్లాస్లో one and half glass oil అయితే వేసాను ఇందులో. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కారంలో బాగా కలిపేసుకోవాలండి. మామిడికాయ పచ్చడి పెట్టడానికి టైం పడుతుంది కదా, ఆ మధ్యలో మనం ఇలా స్టార్టింగ్లోనే మామిడికాయ తరుగు పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో అంత బాగుంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలతో మామిడికాయ తరుగు పచ్చడి పెట్టుకుంటే సో చాలా చాలా బాగుంటుంది నిజంగా. ఆ తర్వాత ఇలా బాగా కలిసేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటికి సరిపడేంత మనము పోపు అనేది పెట్టుకోవాలండి. నేను పచ్చి ఆయిల్ వేసుకున్నా కాబట్టి కొద్దిగానే పోపు అనేది వేసుకుంటాను. సో ఇది కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత పోపు కోసం అయితే నేను ఇక్కడ పెద్ద గ్లాసు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి విత్తులు ఉంటాయి కదా, ఆ విత్తులు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి గింజలు ఉంటాయి కదా, మిరపిత్తులు అంటారు, అవి వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాతనే మనం ఇలా ఆవాలు జీలకర్ర అనేవి వేసుకోవాలండి. మిరపగింజలు వేసుకున్న వెంటనే ఇవి వేసుకుంటే మిరపగింజలు అనేవి వేగవన్నమాట. అందుకని చెప్పేసి కాస్త గ్యాప్ ఇచ్చి అవి కాస్త వేగిన తర్వాత అయితే ఇలా జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయ్యి కలర్ అయితే చేంజ్ అవ్వాలండి, కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. సో చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి.
ఇట్లా బాగా ఫ్రై అయితేనే పచ్చడి అనేది బాగుంటుందండి. పోపు వేసినప్పుడు టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక టీ స్పూన్ అయితే నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. సో చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా చల్లారనివ్వాలి. సో ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా కూడా బాగా కలిపేసుకొని ఆ తర్వాత బాగా చల్లారిన తర్వాత అయితే మనం పచ్చడిలో కలిపేసేయాలి. సో చూసారు కదండి, బాగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత మనం పచ్చడిలోకి పోపు అనేది వేసుకోవాలి. పోపు అనేది ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో చూడండి, ఇలా వేసేసుకొని మనం బాగా కలిపేసుకుంటే ఆయిల్ అనేది నెక్స్ట్ డే వచ్చేసరికి మనకు ఆయిల్ అనేది బాగా తేలుతుంది. ఫస్ట్ డే అంతా మనకు ఆయిల్ కనిపించదు. సో నెక్స్ట్ డే అయితే కనిపిస్తుంది. అండ్ పచ్చడి అంతా అయిన తర్వాత కూడా నేను టేస్ట్ చేశాను. సో చాలా బాగుందన్నమాట. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది. సో ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా చాలా టేస్టీగా ఉంది. అన్నంలోకైనా కానీ దోశలోకైనా సూపర్గా ఉందన్నమాట. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే మనం ఒక గాజు బాటిల్లో కానీ జార్లో కానీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. కలర్ అనేది అసలు చేంజ్ అవ్వదు. కావాల్సినప్పుడంతా కొద్ది కొద్దిగా తీసుకుని వాడుకోవచ్చు. అండ్ పచ్చడి పెట్టిన కొద్దిసేపటి తర్వాత చూడండి ఆయిల్ అనేది ఎలా సైడ్కి వచ్చిందో. సో మనకు నెక్స్ట్ డే అయితే ఇంకా ఆయిల్ అనేది బాగా తేలుతుంది. సో ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.